Naturalfarming YouTube ఛానల్కి స్వాగతం. ముందుగా రైతులందరికీ Naturalfarming YouTube channel తరపున నమస్కారం. ప్రస్తుతం మనం వికారాబాద్ డిస్టిక్ మోమిన్పేట మండలం చంద్రపల్లి గ్రామంలో ఉన్నాం. ఇక్కడ ప్రస్తుతం మనం ఉన్నటువంటి ప్రదేశం వచ్చేసి ఆదిత్య ఫార్మ్స్. ఆదిత్య ఫార్మ్స్ లో ఉన్నటువంటి చేస్తున్నటువంటి ఒక యువ రైతును మనం ఇప్పుడు ఈరోజు కల- కలవబోతున్నాం. చాలా మంది యువకులు, చాలా మంది రైతులు ఆ ఏ విధంగా బిజినెస్ చేయాలి, తక్కువ పెట్టుబడితో ఏ విధంగా బిజినెస్ చేయాలి, అసలు ఏం చేస్తే బాగుంటది అని చాలా మంది యువకులు, యువ రైతులు చాలా ఆందోళనలో, గందరగోళంలో ఉండిపోతారు. అలాంటి రైతులకి ఈ రోజు ఈ రైతు చేస్తున్నటువంటి బిజినెస్ ఒక సమాధానంగా దొరికిపోతుంది. చూద్దాం అసలు ఈ రైతు ఏ విధంగా చేస్తున్నాడు, అసలు ఏం బిజినెస్ చేస్తున్నాడు, తక్కువ పెట్టుబడితో ఏ విధంగా స్టార్ట్ చేస్తున్నాడు అనే పూర్తి అనుభవాల్ని రైతు కడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనకు అందుబాటులో రైతు కూడా ఉన్నారు. నమస్కారం అండి, మీ పేరు?
నమస్కారం. రాజేష్.
రాజేష్. ఓకే, ఇంతకు ముందు ఏం చేసేవారు మీరు?
ఇంతకుముందు వ్యవసాయం చేసేవాళ్ళము.
ఓకే
కాకపోతే స్టార్ట్ చేద్దామని ఒక ఆలోచన వచ్చి స్టార్ట్ చేయడం జరిగింది.
ఓకే, ఆ, ఎంత మొత్తంలో ఫామ్ స్టార్ట్ చేశారు?
హ్మ్. ఒక ఇరవై వేలు స్టార్ట్ చేద్దాం అనుకున్నామండి.
ఓకే,
కాకపోతే మొత్తం అయిపోయే వరకు నలభై వేలు వచ్చేసింది.
ఇరవై వేలతో చిన్న బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకున్నారు.
అవును. అవునండి. హ్మ్.
ఓకే, ఇప్పుడు నలభై వేల వరకు అయింది ఇప్పుడు వరకు.
ఆ! అవును.
ఏ ఏ విధంగా చేసి షెడ్ ఏ విధంగా ఏర్ప- ఏర్పాటు చేసుకోరు?
మనం పల్లెటూరు నేచురల్‌గా అండి. కుటుంబంలోకి వేసి చేద్దాం అనుకున్నాము.
ఓకే,
ఆహ్, తార్ఫలు ఫెన్సింగ్ అంత తెచ్చేసరికి మొత్తం ఒక పదిహేను వరకు పదిహేను వరకు అయిందండి.
సిక్స్టీన్ వరకు అయింది.
హ్మ్.
ఆ, ఏ విధంగా ఏర్పాటు చేసుకుంది మొత్తం అంతా?
లోపల ఒక బెడ్ వేసుకున్నామండి. ఆహ్, ఆ!
ఆ, కింద.
కింద బెడ్ వేసుకున్నాము.
ఓకే
పైన మనం మామూలుగా కట్టెలు తెచ్చి కట్టెలు కొట్టుకొచ్చేసేసి పైన తార్ఫాలు వేసి లోపల మన పాములు అవి రాకుండా మొత్తం ఫినిషింగ్ వేసేసి చుట్టూ గ్రీన్ మ్యాట్ కట్టేసినామండి.
ఓకే ఓకే, ఆ, చుట్టూ ఏం రాకుండా ఫినిషింగ్ తోటి స్టార్ట్ చేశారు.
ఆ! అవునండి.
ఓకే, ఇప్పుడు ఇప్పటి వరకు ఎంత వరకు వచ్చింది ఖర్చు?
ఇప్పటి వరకు నలభై, నలభై వేలు వచ్చిందండి.
ఫార్టీ నలభై వేలు వచ్చింది.
హ్మ్.
ఇప్పుడు ఎన్ని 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 చిక్స్తో స్టార్ట్ చేశారు ఫస్ట్?
నూట యాభై ఉన్నాయి మేడం.
యాభై తోటి స్టార్ట్ చేశారు ఇప్పుడు.
అవును.
ఓకే, దీనికి ఫీడింగ్ అనేది ఏ విధంగా అందిస్తారు మనకు? దానా కావచ్చు వాటి.
ఫీడింగ్ అని మనకి స్టార్టింగ్ ఆహ్, ఇరవై రెండు డేస్ మనం చిక్ తెచ్చినామండి.
ఓకే
మనకు forty days, forty five days వరకి ఆహ్, వాళ్ళు దాన మనకు ఒకటి ఇచ్చిర్రు.
ఓకే, ఆ వాళ్ళు దానా ఇచ్చారు, అదే తీసుకొని అది చేస్తారు.
అది స్టార్ట్ చేసాం. అవునండి.
ఓకే, ఇప్పుడు ఒక చిక్ ఎంత పడింది మనకి?
మనకు ఎనభై రూపీస్ అండి.
ఎయిటీ ఎనభై రూపాయల వరకు పడింది.
ఎనభై ఎనభై రూపాయలు పడ్డాయి. హ్మ్.
ఓకే, ఇప్పుడు చిక్కుకు ఇప్పుడు తీసుకొచ్చి ఎన్ని ఎన్ని రోజులు అవుతుంది?
ఇప్పుడు తీసుకొచ్చి ఇరవై రెండు డేస్ అయితుంది. ఇరవై రెండు రోజులు అయితుంది.
ట్వంటీ ట్వంటీ టూ డేస్ వచ్చింది.
హ్మ్.
ఓకే, దానికి ఇప్పుడు ఏమైనా రోగం కావచ్చు, ఇంకేమైనా వస్తే ఎట్లా ఐడెంటిఫై చేస్తారు మీరు?
హ్మ్. మనకు డాక్టర్ ఉండండి.
ఓకే,
మనకు డాక్టర్ ఏమన్నా ప్రాబ్లమ్ ఉంటే ఫోన్ కన్సల్ట్ ఆ!
మీరు ఫోన్ ఫోన్ చేస్తారు, వచ్చి చూసేసి ఏముందనేసి చిక్.
కన్సల్ట్ అయితాం. ఆ! మెడిసిన్ ఇస్తారు.
ఓకే, ఇప్పుడు ఒక నూట యాభై పిల్లలతోటి స్టార్ట్ చేశారు.
ఓకే. అవును.
ఓకే, ఎలా అనిపిస్తుంది మరి ఇప్పుడు మీరు చేసిన దానికి?
ప్రెజెంట్ అయితే చాలా బాగుంది.
ఓకే
ఆహ్, మేము నూట యాభై ఏస్తే ఇప్పటికి ఒక రెండు చనిపోయినాయి.
ఓకే,
ప్రెజెంట్ అయితే చాలా బాగుంది. ఓకే.
ఇప్పుడైతే ఓకే.
హ్మ్.
ఆ, మీరు దీన్ని మార్కెటింగ్ అనేది ఏ విధంగా చేస్తారు మరి? చేద్దామని ప్లానింగ్ ఉంది?
మనకు మనకు మోమిన్పేటలో మార్కెట్ లేదంటే మన హైదరాబాద్‌లో షాప్స్ తెలిసిన వాళ్ళవి ఉన్నాయి.
ఓకే ఓకే ఓకే, ఎంతవరకు వస్తుండొచ్చు?
అలా చేద్దామని స్టార్ట్ చేసినాం.
ఎన్ని ఎన్ని రోజులకు వస్తుండొచ్చు మనకి ఇప్పుడు?
మనకు త్రీ మంత్స్ చెప్పిర్రు. మూడు నెలల వరకు వచ్చేస్తాయని చెప్పిర్రు.
త్రీ మంత్స్ వరకు మనకు వస్తుంది వస్తుంది బ్రీడ్.
హ్మ్. అవునండి. హ్మ్.
ఎంత ఉంటుంది మార్కెట్లో రేట్ ఎంత ఉంటుంది?
ఆ! కేజీ నాలుగు వందలు చెప్పిర్రు. మనకు ఆ!
కేజీ నాలుగు వందలు.
కేజీ నాలుగు వందలు.
ఓకే
మనకు ఒక ఒక బడొచ్చేసి మనకు రెండు కిలోలు ఎంచుకుంటే ఒకటి ఎనిమిది వందల వరకు ఏడు వందల వరకు పోతుందని చెప్పి.
ఓకే ఓకే, ఇక్కడ మీ మీ ఫామ్కి వస్తే మీరు డైరెక్ట్ చేయగలుగుతారు వాళ్ళకి?
ఆ! ఇస్తామండి.
ఓకే, ఎంతవరకు ఉంటుంది ఫామ్కి వచ్చి తీసుకుంటే?
ఇస్తాం. మన మన ఫామ్ దగ్గర తీసుకుంటే త్రీ ఫిఫ్టీ వరకు ఇచ్చేస్తాం.
త్రీ ఫిఫ్టీ వరకు ఒకటి ఇచ్చేస్తారు.
అవును. కేజీ.
ప్యూర్ నాటుకోడి కేజీ త్రీ ఫిఫ్టీ వరకు ఇచ్చే అవకాశం ఉంది మీ దగ్గర.
అవును. అవును.
ఓకే, దీంతో పాటు ఇంకో ఏమో చేస్తున్నట్టు కదా?
ఆ! కొర్రమీను వేస్తున్నామండి.
ఓకే, కొర్రమీను తీసుకుంటారా?
అదొక వెయ్యి ఉన్నది. అవును. అవును.
ఓకే, అది ఎంత- ఎంత మొత్తంలో ఏర్పాటు చేసుకున్నారు అది కూడా?
అది మొత్తం వచ్చేసి దానికి ఇప్పటికి ఒక లక్ష రూపాయలు ఖర్చు అయిందండి.
కొర్రమీనుకి?
అవునండి.
ఓకే.
ఫీడింగ్ మళ్ళీ ఆ పిల్ల ఖర్చు.
ఓకే, ఇప్పుడు అది ఏ విధంగా స- అది కట్టుకున్నారు కదా, సంపు ఏమో కట్టారు కదా, అది ఏ విధంగా నిర్మించుకున్నారు అసలు?
అవునండి.
కొర్రమీను అద- అక్కడ నాటుకోళ్లతో పాటు ఇక్కడ కొర్రమీను కూడా సాగు చేస్తున్నారు కదా, ఇప్పుడు ఎన్- ఎంత వరకు వచ్చింది ఖర్చు మొత్తం కొర్రమీనుకు సంబంధించి?
కొ- అవును. ఇది మనం చేపల కోసం అనుకోలేదండి.
ఓకే.
ఇది మామూలుగా స్విమ్మింగ్ పూల్ లెక్క సమ్మర్లో అట్లా ఎంజాయ్ చేసుకుని కట్టింది.
ఓకే.
కాకపోతే కొత్త ఆలోచన వచ్చి చేపలు పెంచుతామని చెప్పి ఇలా స్టార్ట్ చేయడం జరిగింది.
ఓకే. ఓకే, అంటే ఆల్రెడీ ఏదో ఎంజాయ్మెంట్ కోసం అని కొంచెం రెడీ చేసి రెడీ చేసింది ఉంది.
ఆ, ఆ, ఎంజాయ్మెంట్ కోసం అని రెడీ చేసింది.
ఓకే.
కాకపోతే కొత్తగా చేద్దాం, ఇది కూడా ఒకసారి ట్రై చేద్దాం అన్నట్లు ఆ, అనిపించి చేయడం జరిగింది.
ఇందులో చేస్తే కూడా వర్కౌట్ అవుతుంది అని ఒక ఆలోచన. ఓకే. ఓకే, ఇప్పుడు ఎన్- ఎంత వరకు వచ్చింది మొత్తం ఇది సెటప్ ఖర్చు?
ఇది స్టార్టింగ్ డెబ్బై వేలు అయిందండి.
ఓకే,
ఈ పిల్లలు తేవడానికి ఒక మనకు ఒక ట్వంటీ వరకు వచ్చింది.
ట్వంటీ వరకు.
ఉమ్.
అంటే ఎంత పడింది మనకు ఒక కొర్రమీను?
ఫోర్టీన్.
ఫోర్టీన్ రూపీస్కు ఒకటి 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 వచ్చింది.
ఒక ఒక ప- ఒక పిల్లవాడు. ఉమ్.
ఓకే, మొత్తం ఇప్పుడు ఎ- ఎంత వేసారు మొత్తం మనం?
మేము పదకొండు వందల ముప్పై వేసినామండి.
పదకొండు వందల ముప్పై వరకు వేసారు.
ఉమ్. ఉమ్.
ఓకే, ఇది ఇప్పుడు మనకు బ్రీడు మొత్తం అమ్మడానికి ఎప్పుడు ఎంత ఎంత టైం పడుతుంది?
మనం ఇప్పుడు వేసి ఆల్రెడీ ఐదు నెలలు అవుతుందండి. మనకి ఇప్పుడు అమ్మడానికి వచ్చేసింది ఆల్రెడీ.
ఓకే. ఓకే,
ఒకటి హాఫ్ కేజీ నుంచి కేజీ మధ్యలో ఉంది.
హాఫ్ కేజీ నుంచి కేజీ మధ్యలో ఉంది.
కేజీ మధ్యలో ఉంది. అవును.
ఓకే, ఇది కొర్రమీను మార్కెట్లో ఎంత పోతుంది మరి?
ఫోర్ హండ్రెడ్ నుంచి four fifty five hundred వరకు వెళ్తుందండి.
okay, ఫోర్ హండ్రెడ్ నుంచి ఫోర్ ఫిఫ్టీ ఫైవ్ హండ్రెడ్ వరకు వస్తుంది.
అవునండి.
ఓకే, దీనికి ఫీడింగ్ ఏ విధంగా అందిస్తారు?
మనకు ఆ, దీనికి ఆ, దానా ఉంటుంది.
దానా. ఆ, దానా ఎక్కడ నుంచి తెప్పిస్తారు దానికి ఎట్లా ఎట్లా దీని మెయింటెనెన్స్?
దానా వేయాలండి. ఇది మనకు హైదరాబాద్ నుంచి డిస్ట్రిబ్యూషన్ ఉంది, అక్కడ నుంచి తెప్పించుకున్నాం.
ఓకే, ఎంత పడుతుంది మనకి దానా?
రెండు వేల మూడు వందలు పడుతుంది, రెండు వేల మూడు వందల యాభై రూపాయలు పడుతుంది.
ఓకే, ఇప్పుడు మొత్తం ఇప్పటి వరకు కొర్రమీనుకి సంబంధించి దానా ఎంత వరకు ఖర్చు పెట్టిండొచ్చు మీరు?
తెచ్చి నుంచి ఇప్పటివరకు మొత్తం పిల్లలకి దానికి అంతా ఖర్చు వచ్చేసి మనకు తొంభై ఐదు వేలు అయిందండి.
మొత్తం తొంభై ఐదు వేలు అయింది.
ఆ, చేపలకి దాని ఫుడ్కి వచ్చేసి మనకు తొంభై ఐదు వేలు అయింది.
ఓకే, ఇప్పుడు కేజీ ఆ, ఎంత పడుతుందంటే త్రీ టు ఫైవ్ హండ్రెడా?
నాలుగు వందల నుంచి ఐదు వందల మధ్యలో రావచ్చు మనకు మార్కెట్లో.
ఓకే, మార్కెట్లో. ఇప్పుడు మొత్తం మనకి ఎంత ఎంత వరకు వచ్చే వస్తా అనుకుంటున్నాం మీ దిగుబడి?
మనకు ఒక ఏడు క్వింటాల వరకు వస్తానని మేము అంచనా వేస్తున్నాము.
ఓకే,
ఇక దాన్ని బట్టి చూడాలి, మనం ఫస్ట్ టైం కదా సార్.
దాన్ని బట్టి. అవునవును.
అట్లా
ఓకే, ఇప్పుడు ఏ విధంగా అనిపిస్తుంది మాకు ఈ బి- ఈ బిజినెస్ కొరమేంది?
మనం ఇప్పుడే స్టార్ట్ చేయడం జరిగింది. ఎక్కువ బడ్జె- ఎక్కువ బడ్జెట్ పెట్టుకోకుండా లైట్గా స్టార్ట్ చేయడం జరిగింది.
ఓకే.
మనకి ఇది బాగుంటే ఇంకా మంచి స్టార్ట్ చేద్దాం, ఇంకా పెద్దగా చేద్దామని అట్లా.
ఓకే, రైతులందరికీ నమస్కారం. చూశారు కదా, ఈరోజు మనము ఒక యువ రైతును కలిసినాం. ఒక డిఫరెంట్ ఒక మెథడ్, డిఫరెంట్ ఒక ఐడియా తోటి ఆయన ఇక్కడ బిజినెస్ చేస్తున్నాడు. మనం చాలా మంది యువకులు చూస్తుంటాం, విలేజ్లలో కావచ్చు, బయట కావచ్చు. ఆ యువకులు ఏం ఆలోచిస్తారంటే ఏదైనా బిజినెస్ చేయాలనుకుంటే ఎక్కువ అమౌంట్ పెట్టాల్సి వస్తుంది, ఎక్కువ అమౌంట్ పెడితే మేము లాస్ అవుతాము, అసలు మాతో అవుతుందా అనే ఒక చిన్న అపోహతోటి వాళ్ళు ఆడనే ఆగిపోతుంటారు. కానీ ఇక్కడ యువ రైతు కొత్తగా ఆలోచన చేసి ఏం చేసిండంటే చిన్న తక్కువ బడ్జెట్ తోటి ఒక బిజినెస్ స్టార్ట్ చేసిండు. ఆ నాటుకోళ్ళ ఫామ్ ఒక నలభై వేలతో ఇప్పటి వరకు నలభై వేలతో స్టార్ట్ చేసి పక్కన కొర్రమీను కూడా వేస్తాడు. అంటే ఈ విధంగా యువ రైతులు కొత్తగా విలేజ్లో ఉన్న యువ రైతులు కూడా ఆ, ఇట్లా ఇలా ఆలోచించే యువ రైతులకి ఈ యొక్క సమాధానం దొరికినట్టు అనమాట. మిగతా రైతులు కూడా ఆలోచించి చిన్నగా బిజినెస్ చేసుకోవడానికి చాలా అనుకూలంగా ఉంటుందని చెప్తున్నారు. అసలు చెప్పండి, మీ అనుభవం చెప్పండి, ఏ ఏ విధంగా ఉంటుంది, మిగతా రైతులు చేసుకోవచ్చు ఇది ఎట్లా?
తక్కువ ఖర్చు చేసుకుంటే ఏదైనా లాభంగా ఉంటుంది.
ఓకే.
మనం ఎక్కువ డబ్బుతో ఖర్చు పెట్టి షెడ్ నిర్మించడం నిర్మిస్తే అనవసరంగా తర్వాత లాస్ లాస్ వస్తుంది అంటారు.
ఓకే. ఓకే.
మనమైతే ఇట్లా న్యాచురల్గా చేయడం జరిగింది.
ఓకే, ఆ, చూశారు కదా, ఇప్పుడు యువ రైతు మాటల్లో మనం విన్నాం. ఆ, తక్కువ బడ్జెట్ తోటి మంచి బిజినెస్ చేసుకునే అవకాశం కూడా ఉంది. ఎక్కువ ముగకుండా సింపుల్ సింపుల్ సెటప్ తోటి ఒక నలభై వేలు ఖర్చు పెట్టేసి షెడ్ వేసుకొని ఇక్కడ నాటుకోళ్ళు వేస్తున్నాడు. దాంతోపాటు అక్కడ కూరగాయలు కూడా వేస్తున్నాడు. మిగతా చాలా మంది రైతులు తక్కువ బడ్జెట్ తో బిజినెస్ చేద్దాం అనుకున్న వాళ్ళకి ఇది ఒక సమాధానం. ఆ, చూశారు కదా, ఇలాంటి వీడియోస్ మీ ఫోన్లో నోటిఫికేషన్ అనుకుంటే వెంటనే Naturalfarming YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you, thank you all.